Hello friends, welcome back to my channel. జాతర చాటింపు రోజు వీడియో చూసారు కదా, thank you so much. రెండో రోజు బైరాగి వేషం అంటారు. దీనికి మెయిన్గా కావాల్సినవి నామకొమ్ము. దీన్ని ముందుగా నీళ్లు పోసి నానబెట్టేసుకుంటున్నాను. నామకొమ్ముతో పాటు బొగ్గు కూడా కావాల్సి ఉంటుంది. ఇక్కడ నామకొమ్ముని మనం ముందుగా నానబెట్టేసుకుంటే పూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే బొగ్గు కూడా తీసుకున్నాను. బొగ్గుని మనం ఈ విధంగా రాయి పైన రుద్దుకుంటే సరిపోతుంది. పిల్లలకి స్నానం చేపించి మనం వేషం వేయాల్సి ఉంటుంది. నేను రెండో రోజైతే సాయంత్రం పూట గుడికి వెళ్ళాను. సాయంత్రం కాబట్టి రద్దీ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఈ నామకొమ్ము మనం పూసేటప్పుడు ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా ఒళ్ళంతా కూడా పూర్తిగా పూయాల్సి ఉంటుంది. మా ఆయన ఇది పూసేసరికి నేను బొగ్గంతా కూడా రుద్ది ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫస్ట్ పెద్ద అబ్బాయికి ఒళ్ళంతా కూడా ఈ విధంగా గ్యాప్ లేకుండా పూసేసుకున్న తర్వాత కొంతసేపు ఆరబెట్టాము. ఈలోపు చిన్నోడికి పూసేసాము. చిన్నోడికి పోయడానికైతే కొంచెం కష్టం అనిపించింది, వాడైతే అసలు నిలబడలేదు. ఆరిపోయిన తర్వాత మనం బొగ్గుని బాగా రుద్దుకుని ఈ విధంగా డాట్స్ డాట్స్గా పెట్టాల్సి ఉంటుంది. దీన్నే మనం బైరాగి వేషం అని అంటారు. అమ్మవారికి రోజుకొక వేషంలో వెళ్ళి మొక్కులు సమర్పించుకుంటారు. మేమైతే ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్గా కంటిన్యూస్గా వేస్తున్నాం పిల్లలకి. ఈ విధంగా ఒళ్ళంతా కూడా బొగ్గుతో చుక్కలు పెట్టేసుకున్నాం. అందరూ వన్ టూ త్రీ నంబర్స్ వేసుకొని వస్తారు. మేమైతే మా పిల్లలు సెవెంత్ డేట్న పుట్టారని మేము ఎప్పుడు కూడా సెవెన్ నంబరే యూస్ చేస్తున్నాము. ఈ విధంగా వేసేసుకుని వీళ్ళిద్దరికీ నంబర్స్ వేసాము. నంబర్స్ వేసిన తర్వాత మొహానికి మా ఆయన మీసాలు నామం పెట్టారు. ఒకసారి అవుట్లుక్ ఎలా వచ్చిందో చూద్దాము. రెడీ, ఈ విధంగా రెడీ అయ్యాడు. ఇక్కడ వేషం వేసేటప్పుడు తంగేడు కాయల మాల కంపల్సరీ వేసుకుంటారు. తంగేడుకాయల మాల లేనికుంటే పువ్వులతో కూడా మాల వేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసి మేము కూడా మొహానికి నామకొమ్ము బొగ్గు పూసుకున్నాం. ఆ తర్వాత గుడి దగ్గరికి రీచ్ అయిపోయాము. గుడి దగ్గర వెళ్ళే దగ్గర కొంతమంది ఈ విధంగా వేషధారణలో అరుస్తా వస్తా అన్నారు. టెంపుల్లో చూడండి ఎంత క్రౌడ్ ఉందో. రెండో రోజు సాయంత్రం పూట వస్తే ఈ విధంగా క్రౌడే ఉంటుంది. ఒకవేళ మీరు గుడికి రావాలనుకుంటే అర్లీ మార్నింగ్ టైమ్సే రండి, కొద్దిగా ఖాళీగా ఉంటుంది.
దుత్త తీసుకున్నాము. దుత్త మోపించాలని. దుత్త అంటే అందులో కర్పూరం వేసి వెలిగించి మనకిస్తారు. అది మనం తల మీద పెట్టుకొని ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ కొంతమంది ఉంటారు, వాళ్ళు దిష్టి తీసి అక్కడ పగల కొడతారు. చిన్నోడు దుత్త ఎత్తుకోలేదని మా ఆయనే ఎత్తేసుకున్నారు ఆ దుత్త. ఒక ప్రదక్షిణ చేసుకున్నాము. జనాలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నారు. ఇంకా రేపెల్లుండి అయితే ఇంకా చాలామంది ఉంటారు. ఈ విధంగా దిష్టి తీస్తారు. లాస్ట్లో దిష్టి తీపించుకొని మేము దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనానికి మాకు ఇరవై నిమిషాల టైం పట్టింది. క్రౌడ్ అయితే బాగా ఉన్నారు. మనము చేతిలో తీసుకెళ్ళిన వేపాకు అవి ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఈరోజు గుడి అలంకరణ అయితే ముందు రోజులాగే ఉండింది. ఒకసారి చూడండి. మేము ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ తీసుకునేసి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ చాలామంది ఉన్నారు వేషంలో, వాళ్ళనంతా కూడా కొంతసేపు వీడియో తీశాను. ఈరోజు అమ్మవారి అలంకరణ ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.